నారా Lokesh ఇంతకు ముందులా లేరు. పార్టీనే కాదు, Pawan కళ్యాణ్ని Janasena ని ఏమన్నా సరే ఊరుకోవట్లేదు. Janasena మీద లేదంటే Pawan కళ్యాణ్ గారి మీద ఎవరైనా తప్పుడు మాటలు మాట్లాడినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటానంటున్నారు, వదిలేయట్లేదు. ఇంతకుముందు Pawan కళ్యాణ్కి నారా Lokesh కి గ్యాప్ ఉంది, చాప కింద నీరులాగా వివాదాలు గొడవలు అని అనుకునేవారు, కానీ ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఆ తరహా ఎక్కడా లేదు. ఒక రకంగా యువగళం తర్వాత ఆయన చాలా యాక్టివ్ అయిపోయారు. రెడ్ బుక్ అనే పదం ఎప్పుడైతే సక్సెస్ అయిందో, ఎప్పుడైతే పార్టీ అధికారంలోకి వచ్చిందో, ఎప్పుడైతే కోటికి పైగా సభ్యత్వాలు నమోదు చేసి ఒక రికార్డు సృష్టించారో తెలుగుదేశం పార్టీలో, నారా Lokesh గారి యాక్టివిటీ పెరిగింది, ఆయన దూకుడు కూడా పెంచేశారు. ఎప్పుడైతే Jagan Pawan ని కార్పొరేట్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని సెటైర్లు వేశారో దాని మీద అందరికంటే ముందు, జన సైనికుల కంటే ముందు, Janasena నాయకుల కంటే ముందు Pawan కళ్యాణ్ నారా Lokesh రియాక్ట్ అయ్యారట. Pawan జోలికొస్తే బాగోదని ఒక మాస్ వార్నింగ్ కూడా ఇచ్చారట. Pawan సత్తా ఏంటో, ఆయన స్థాయి ఏంటో Lokesh వివరించిన తీరు ఏదైతే ఉందో అది జన సైనికుల్ని బాగా ఆకట్టుకుంది, బాగా ఆనందం కూడా కలిగించిందట. అంటే ఒక రకంగా ఇప్పుడు ఏమంటారు దాన్ని, అల్లుకుపోతున్నారు, Pawan కళ్యాణ్ని బాగా కలుపుకెళ్తున్నారు. Pawan కళ్యాణ్ ఖచ్చితంగా తమకి అవసరం అంటున్నారు. అలాగే Pawan కళ్యాణ్ తాను కలిసి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక చక్రం ఇప్పటికే తిప్పుతున్నారు అనుకో, ఇంకా కీలక స్థానం వాళ్ళు కీలక స్థానంలో ఉండబోతున్నారనే సంకేతం కూడా ఇస్తున్నారు. అందుకే ఇప్పుడు దానితోడు Pawan కళ్యాణ్తో పాటు రేపో మాపో నాగబాబు గారు కూడా మంత్రివర్గంలోకి వస్తే ఇక మొత్తం తిరుగుండదు అనేది. అందుకే నారా Lokesh Pawan కళ్యాణ్ని ఎవరైనా ఒక్క మాట అన్నా సరే ఆ పార్టీ నాయకుల కంటే ముందు ఈయన రియాక్ట్ అవుతున్నారు.